Hi friends, welcome to my channel. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరో ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. రాజకీయాల్లో యువత భాగస్వామ్యం పెంచే దిశగా కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారండి. మరి ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్ గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రాజకీయ వ్యవస్థలో యువత భాగస్వామ్యం పెంచేందుకు సేనతో సేనాని అనే కార్యక్రమాన్ని మొదలు పెట్టనున్నారు. దీనికి సంబంధించి QR కోడ్ను పవన్ కళ్యాణ్ సోషల్ మీడియా వేదిక ఎక్స్ ద్వారా పంచుకున్నారు. రాజకీయ వ్యవస్థలో నవతరం యువతను భాగస్వామ్యం చేసేందుకు, సమాజంలో మార్పు కాంక్షించే ప్రతి ఒక్కరికి వారి వంతు సేవలు మాతృభూమికి అందించే అవకాశం కల్పించేందుకు సేనతో సేనాని మన నేల కోసం కలిసి నడుద్దామంటూ జనసేన పార్టీ వినూత్న కార్యక్రమం నిర్వహిస్తోందని పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారండి. ఈ కార్యక్రమం ద్వారా ఔత్సాహిక యువతీ యువకులు తమకు నచ్చిన అంశాన్ని ఎంచుకొని సేవలు అందించే అవకాశం ఈ వేదిక కల్పిస్తుందని పేర్కొన్నారు. మార్పు కోరుకుంటే రాదన్న పవన్ కళ్యాణ్ మార్పు కోసం ప్రయత్నిస్తేనే వస్తుందన్నారు. ఈ ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని ఆకాంక్షించారండి. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు QR code scan చేసి రిజిస్టర్ చేసుకోవాలంటూ QR code share చేశారు. ఈ కార్యక్రమానికి ఆసక్తి చూపించిన వారితో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో రెండు వేదికల్లో కార్యక్రమం నిర్వహిస్తామని వెల్లడించింది. నమోదు చేసుకున్న వారి నుంచి కొంతమందిని ఎంపిక చేసి వారిని త్వరలో ఫేజ్ 1లో నిర్వహించే కార్యక్రమానికి ఆహ్వానిస్తామని వెల్లడించింది. సేనతో సేనాని మన నేల కోసం కలిసి నడుద్దాం కార్యక్రమం కోసం ఎంపిక చేసిన తుది జాబితాలోని వారికి ఆసక్తి కలిగిన అంశంపై పనిచేసే అవకాశం పార్టీ కల్పిస్తుందని జనసేన వెల్లడించింది. ఉత్తమ ప్రతిభ చూపించే వారికి నాయకత్వ శిక్షణ తరగతుల్లో పార్టీ కీలక కార్యక్రమాల్లో పాలు పంచుకునేందుకు అవకాశం ఉంటుందని వెల్లడించింది. మన నేల కోసం, మన వ్యవస్థలో మార్పు కోసం మనం కలిసికట్టుగా పనిచేద్దామని జనసేన పార్టీ పిలుపునిచ్చింది. ఆసక్తి కలిగిన యువతి యువకులు నమోదు చేసుకోవాలంటూ QR code link share చేసింది జనసేన పార్టీ. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.